శ్రీ చైతన్య స్కూల్ టీచర్ విచక్షణ రహితంగా కొట్టడం వల్లే మా కుమారుడు చనిపోయాడని బుధవారం మృతి చెందిన బాలుని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
చెప్పలా, మాకు చెప్తే మేము పోతాం కదా అని కదా వాళ్ళు అంటున్నారు.
వాళ్ళనే తీయమని వాళ్ళ బిడ్డని. నిన్న కాలం ఎందుకు ఇయ్యలేదు మా బిడ్డని? నిన్న కాలించి ఎందుకు ఇయ్యలేదు? ఏం జరుగుంటే మాకు ఇయ్యలేదు. చెప్పు, దానికి సమాధానం చెప్పండి. సరే జరిగింది తెలుసు కదా, మీరు ఫోన్ చేయించినారు కదా, జరిగింది అన్నారు కదా, మీరు ఒక్కరన్నా వచ్చినారు రికార్డు? మీరు పాటు లేకపోతే ఎందుకు రాలేదు?
శ్రీ చైతన్య స్కూల్ టీచర్ విచక్షణ రహితంగా కొట్టడం వల్లే మా కుమారుడు చనిపోయాడని బుధవారం మృతి చెందిన బాలుని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. వివరాల్లోకి వెళ్తే తోటపల్లి గూడూరు మండలం పీడూరు గ్రామానికి చెందిన సంగారు మల్లికార్జున మాధవీల కుమారుడు సంగారు సుదీప్ నెల్లూరు రూరల్ మండలం ఆరవ మైల్ వద్ద గల శ్రీ చైతన్య స్కూల్లో పదవ తరగతి చదువుతున్నాడు. క్రమంలో ఆదివారం స్కూల్లో ఎనిమిది వందల రూపాయల నగదు దొంగలించాడనే నెపంతో స్కూల్లోని గణిత శాస్త్రం బోధించే టీచర్ విచక్షణారహితంగా తన పిల్లవాడిని కొట్టడంతో మనస్తాపం చెంది ఉరివేసుకుని చనిపోయాడని తల్లిదండ్రులు కన్నీటి పర్యంతమయ్యారు. ఈ క్రమంలో గురువారం ఉదయం స్కూల్ యాజమాన్యాన్ని ప్రశ్నించేందుకు వెళ్లిన గ్రామస్తులను, బంధువులను యాజమాన్యం లోపలికి రానివ్వకుండా అడ్డుకోవడంతో కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసిన యాజమాన్యం స్పందించకపోవడంతో బాధితులు అక్కడే బైఠాయించారు. తమ పిల్లవాడు తప్పు చేస్తే తల్లిదండ్రులకు చెప్పాల్సింది పోయి పిల్లవాడిని కొట్టడం ఎంతవరకు న్యాయమని తమ బిడ్డను కోల్పోయిన తల్లిదండ్రులు రోదిస్తుండటంతో గ్రామంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. పోలీసులు స్పందించి బాధితులకు ఏ విధంగా న్యాయం చేస్తారో వేచి చూడాలి.
వేలకు వేలు ఫీజులు లేకపోతే కనీసం విచారించండి. నీ కొడుకు అంటే చచ్చిపోతే కనీసం ఏం జరిగిందో కూడా తెలుసుకోరా?
డౌన్ అయింది, ఊరేసుకున్నాడు. అప్పుడు మా బిడ్డను ఎవరు తెచ్చిస్తారు? ఆ సార్ని పిలవండి, కొట్టిన సార్ని పిలవండి. మాకు మాకు అది కావాలి ముందు. మేను కొట్టిన సార్ని పిలవండి.
ఎన్ని రోజులు
హాస్పిటల్లో పెట్టుకొని కుళ్ళ పెట్టకపోతే మా బిడ్డను మాకు ఇచ్చి మీరు వచ్చేదో వచ్చి మాకు సంతోషం ఉంది. సరే మన బిడ్డ చేసినాడు మన కర్మ అనుకొని వదిలేదు. నువ్వేమి లేకుండా ఒక్కరన్నా వచ్చినారని కనుక్కోవాలే.
చేత చూడండి సార్, రక్తాలు వచ్చేటట్టు కొట్టున్నారు ఆ బిడ్డని.
మీ బళ్ళాడ చదువుకుంటుండిందే.
ఎందుకు కొడతారంట?
నాలుగు వందలకే.
అంతే కదా సార్, ఊనండి. మీరు ఎంత అడ్డుకోండి చేసినా బందోబస్తు చేసినా మేము చేయాల్సింది మేము చేస్తాం సార్.
అదే బిడ్డని మేము కొట్టాము, వాళ్ళు ఒప్పుకుంటారా?
ఎస్ఐ గారు ఫుటేజెస్ అన్ని తీసుకుంటారు. వాళ్ళు ఎట్లాగైతే ఏదైతే వారు ఆరో- ఒక ఆరోపించి ఫుటేజ్ తీశారో తర్వాత ఫుటేజ్ కూడా అన్ని ఉంటాయి కదా, అన్ని కూడా కలెక్ట్ చేసుకొని సర్టిఫికేట్ పిఎం సర్టిఫికేట్ కొట్టిన దెబ్బలు ఉంటే ఖచ్చితంగా ఇంజురీస్ అన్ని కూడా నోటే డాక్టర్ గారి నుంచి వస్తాయి. దాని ప్రకారం ఖచ్చితంగా ఆ ఏదైతే టీచర్ ఉందో ఖచ్చి- గట్టి యాక్షన్ తీసుకోవాల్సింది.
అబ్బాయితో
నేను బయ నేను ఇంటి బయటకు వెళ్ళా సార్. నేను చేలో పోయి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడే ఉన్నాడు, కూర్చోడు. వద్దులే నాయన పాప అప్పుడు బాగానే ఉన్నాడు సార్.
ఎట్టున్నాడు అప్పుడు?
ఇట్ట తిరుగుతా ఉన్నాడు, ఆవు కాడికి పోతున్నాడు, ఆవు గడ్డి కోసుకున్నాను కోసుకొస్తాను అన్నాడు. సరే నాన్న అన్నాడు. ఎప్పటికి పోయినా నేను నేను గడ్డి కోసుకొస్తాలే నాన్న, నువ్వు పోనీ అట్టే చెప్పాడు సార్ నాకు. సారీ నాన్న అన్నా సార్ సార్ నేను ఒక మాట ఒక మాట అన్నాడు కదా సార్.
ఏమనలేదన్నాడా? ఇంకా తిట్టి గిట్టి వాళ్ళ అమ్మ తిట్టాల్సిందే.
వాడు పది ఫీజు కట్టినాడా నాకు?
వీడేమన్నాడు?
అతనేలే తోటపల్లి రైటర్ ఆయన.
ఆహా, ఎర్ర సొక్క వేసుకున్నాడు.
అంటే ఆయనేలే సివిల్ డ్రెస్ లో వచ్చేది ఆయనేలే.
సివిల్లో ఉన్నాడు. అంటే నా ఇట్ట రాశాడు.
నిన్న ఏడుకో వచ్చాడు.
సరే దీన్ని వైట్ పేపర్ ఏం సార్ అంటే దీన్ని నేను మళ్ళా తప్పులు ఉప్పులు ఉన్నాయి, నేను సరి చేసి నీకు మళ్ళీ టైప్ చేసుకొస్తాను అని చెప్పాడు సార్. మా వాడు మ్యాథ్స్ సార్ అంటే సార్ కొట్టాడు అంట మా పిల్లోడు.
మ్యాథ్స్
నేను అడిగితే మీ ఎందుకు కొడతాం సార్, మీ పిల్లలు మమ్మల్ని ఎందుకు అనుమానం చేస్తారని చెప్పి.
కాదులే, అక్కడ వెంకటేశ్వరులు ఈ అబ్బాయిని కొట్టినందుకు కూడా వాడు ఫీల్ కాల. రెండో రోజు మళ్ళీ స్కూల్కి రెడీ అయ్యాడు. రెడీ అయినోడు నేను మేడం నేను స్కూల్కి వస్తానంటే నువ్వు స్కూల్కి వద్దు, ఒకేసారి మీ పేరెంట్స్ని తీసుకుని నీకు టీసీ
టీసీ ఇస్తాను. అప్పుడు వాడు మనిషి ఇరిగిపోయింది.
అంతేగాని వాడు కొట్టింది తిట్టింది కాదు. అవ ఏంది పిల్లకాయలు నాకు టీచర్లు ఒక దెబ్బ కొడుతుంటారు, అది వేరే విషయం.
నేను పర్లేదు సార్, బడికి పోలేదు, ఇక్కడ
ఒకటి కాదులేండి సార్, అన్ని అన్ని దానికి
నామా నా తానే అన్నా సార్.
ఒకటి రెండు కాదు.
నేను అప్పుడే అడిగాను ఫోన్ చేయగానే, ఏం మేడం నాకు కొట్టాడా, మా పిల్లల్ని ఏమైనా కొట్టారని మేడం చెప్పండి అంటే మేము ఎందుకు కొడతాం, వాళ్ళు ఇప్పటికి మమ్మల్ని రాలేదు సార్, ఇప్పుడు కూడా చేయలేదు సార్.
కాదు కాదు కాదు, ఇప్పుడు నిన్న నిన్న
పంపలేదు నాయనా, మన ఇద్దరు పని పోదాం, నీకు ఎందుకు రా నామా సార్, నీకు నేను ఉన్నాను అన్నీ నామా
వాడికి అదే నిన్న ఉదయం టీసీ ఇస్తాను చూడు, అదే వాడికి మనిషి.
మీ అమ్మ బాగాలేదు సార్, పోతాను అమ్మని చూపించుకొస్తాను సరే. ఎప్పుడు కూడా నా మాట కాదన్నా సార్. ఇంత చేసుకుంటానంటే అసలు మేము పోయినానే కదా సార్. నా బిడ్డ.
దీని పరిష్కారం ఏదో ఒకటి చేయాలన్నా.
నేను రన్నింగ్ కొడతా, నేను రన్నింగ్ పోటీ చేస్తా.
పెట్టించుకున్నాను సంతకం.
ఏం చేశాను సార్ వాళ్ళమ్మ, నేనే వాళ్ళమ్మ, నేను పల్లె ఏదో వాడిని కొట్టలేదు, నన్నే కొట్టాడని చెప్పాడు. నాకు చెప్పలే.
అది కూడా ఒక ఫీల్ అయిపోయాడు, అవతలని కొట్టలేదు.
నన్నే కొట్టాడమ్మా అని చెప్పాడంట. నాకు చెప్పలే అసలు. నాకు చెప్పుంటే నేను అడిగా అడిగినవాడిని. నాకు అసలు ఆ మాట చెప్పలేడు. నాకు ఎప్పుడైనా అబ్బలేదని చెప్తే ఫోన్ చేసి
అంటే అది ఇద్దరు చేశారు.
ఇది ఇంకో బాధ వేసి ఉంటుంది.
అదే అదే
మనిషికి రావద్దు అంతకు ముందు చేసింది గుర్తొస్తుంటది, రావద్దు అనుకుండా కానీ మీరు రాండి లేదని మీ
రాలంటే అసలు కొట్టిన దెబ్బ కూడా వాడు అసలు పట్టించుకోడు, వాడు వెళ్ళిపోయి ఉండేవాడు.
హాస్పిటల్
పని చేసేవాళ్ళు అది పెట్టారు, పోయాడయ్యా అన్నాడు.
సింహపురికి తీసుకెళ్ళా
తీసుకుపోయాడు. మాకు చేసిందయ్యాను. అక్కడ నాయకులు వచ్చారు, వాళ్ళు ఏదో మాట్లాడతారు అంటున్నారు. మాట్లాడతారని మా బాధల్లో మేము ఉన్నాం నాయన. అది గంట కూడా లేదు, పాపం ఏడనే పోయింది ఆయన, ఏడనే పోయింది ఆయన. మా అయ్యా వాళ్ళు పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తారు నాయన, మా నాయకులకు చెప్పిన వాళ్ళు అంటే అయిపోయిందిలే మాకేం బాధ లేదు అని చెప్తున్నారు. ఏం చేశారు నాయన, జరిగింది అది. పండు పెట్టారు, ఏం చేశారు అన్నాడు. ఇప్పుడు వేసుకున్నాడు సార్, ఇప్పుడు వేసుకున్నాడు సార్, పది నిమిషాలు అయింది.
ఏదో జరిగింది సార్, వాడు మాత్రం ఏదో జరగంది అంత దూరం పోడు. వయసు వచ్చిన పిల్లోడు, పదో తరగతి అంటే వాడు తాకూడదు, ఇంక వాడు మాట.
అది ఆదివారం జరిగిందంటన్నా. ఆదివారం జరిగితే వాళ్ళు సోమవారం చూసారు.
ఆదివారం స్కూల్ ఉంటది కదా
వీళ్ళకుంది, టెన్త్ క్లాస్ వీళ్ళకుంది. వాళ్ళు ఫోన్ లో చూపించింది నాకు. ఫోన్ లో చూపిస్తే పరుసు వాడు తీసింది ఫస్ట్.
ఇంకో అబ్బాయి, ఆ పిల్లోడి పేరేంది?
సమీర్.
సమీర్.
ఒరే అమ్మ డబ్బులు తీసి వీటి డెస్క్ లో వేసాడు సమీరు. నేను తీసి వేస్తాను, నువ్వు జోబులో పెట్టుకో.
మీ అబ్బాయి డెస్క్ లో
ఆ డెస్క్ అక్కడ అర్మర్లో. అమ్మ మీరు తీసి జోబులో ఇద్దరు చెరొక నాలుగు వందలు అప్పు పెట్టున్నాము క్యాంటీన్ లో కట్టేద్దాం. ఇద్దరు మాట్లాడుకున్నారు అక్కడే. వాళ్ళు చిన్నగా మాట్లాడుకుంటూ తినిపించిందిలే. అమ్మ సరే లేదా తీసుకో నువ్వు జోబులో పెట్టుకొని చెప్పాడు సమీరు. జోబులో పెట్టుకున్నాడు. ఇప్పుడు క్లాస్ నుంచి వస్తా వస్తా వారు నిన్న పద్ద డాన్స్ అడుగుతున్నాము మేము తీసుకోవచ్చు కదని అడిగారంట మేడం. వాళ్ళు అడుగుతున్నారు పద్ద నుంచి డబ్బులు పోయాయి ఎవరు తీసారని. ఎవరు చెప్పచ్చు కదా అని సీసీ కెమెరా చూస్తే అప్పుడు చూసి చెప్పారు నాకు. అప్పుడు కొట్టేస్తున్నారు వాడిని. కొట్టేసి ఫోన్ చేశారు నాకు, మీరు ఒకరు అర్జెంటుగా తొందరగా రండి అని. ఏంది మేడం చెప్పి పొద్దుకు ఆరప్పుడు చేసింది.
ఎప్పుడు? ఆదివారమేనా?
మంగళవారం.
మంగళవారం
వాళ్ళు అప్పుడు చూసారు ఆ రోజు.
అమ్మ చూసి మీరు తొందరగా రండి అని చెప్పి చెప్పింది.
అప్పుడు కొట్టేసినారు అబ్బాయిని?
అప్పుడు కొట్టేసి నా ముందైతే కొట్టలేదు.
అప్పుడు మీకైతే ఏం చెప్పలా ఈ విధంగా డబ్బులు పోయాయని కానీ? ఆ, టీచర్లు కూడా సోమవారం సోమవారం కూడా ఏం చెప్పలా?
సోమవారం కాదు, మేము పోయింది మంగళవారం. నేను పోయింది
ఉమ్,
నేను పోయింది మంగళవారం అయితే మంగళవారం చెప్పింది ఆమె. వాళ్ళ అమ్మ కూడా వచ్చింది, సమీర్ వాళ్ళ అమ్మ.
ఉమ్.
ఆయన అప్పుడు కొట్టేసి కాముగా అయిపోయారు.
పేరేంది ఏమన్నా తెలుసా?
తెలీదు ఆ సార్ పేరు.
డబ్బులు పోయింది వేరే వాళ్ళయా?
వేరే వాళ్ళు మేడం.
ఆ,
సార్ కొట్టాడు, బాగా చేతుల మీద కొట్టాడు, ఆడ కొట్టాడు మటుకు రక్తం వచ్చింది.
ఆ,
అప్పుడు ఇంటికి వచ్చి చెప్పాడు, వాడికి ఏ బాధ చెప్పలే నాకు, నీకేం తెలుసు సార్.
ఉమ్. ఇప్పుడు మంగళవారం సాయంత్రం.
ఆ మంగళవారం నేను ఇంటికి తీసుకొచ్చేసా పోయి.
ఆ,
వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళ అక్కకు చెప్పాడు, ఎందుకు తీసారు బళ్ళే ఎందుకు తీసారు డబ్బులు అంటే నా కర్మ బట్టి తీసేయలే అన్నాడు.
ఉమ్.
అదొక్క మాటే అన్నాడు. సార్ ఎట్ట కొట్టాడు చూడు, నీకు తెలుసా, వాడిని కొట్టలేదు.
ఆ అబ్బాయిని కొట్టలా?
అబ్బాయిని రెండు దెబ్బలే కొట్టాడు, నన్ను ఎందుకు కొట్టాడు ఇన్ని దెబ్బలు అయినా, నన్ను రక్తం వచ్చేటట్టు ఎందుకు కొట్టాడు అని అది కావాలి మనసులో పెట్టేసుకున్నాడు.
ఆ, ఆ,
ఇంక ఏమి లేదాడ.
ఉమ్.
ఆ సారు ముందర ఒకసారి కూడా అట్టే కొట్టాడు, వీడు తప్పు లేకుండా.
తర్వాత ఏం జరిగింది ఇంకా? రోజు మంగళవారం సాయంత్రం ఇంటికి వచ్చి తీసుకొచ్చేసారు.
ఇంటికి వచ్చేసాము.
ఆ,
ఇంటికి వచ్చేసి అదే వాళ్ళ నాన్న కూడా లేడు, అన్నం పెట్టకపోతే కూడా తిన్నా సరే బాధలో ఉండాలి తినలేదులేని పడుకునేసాం మేమిద్దరం, పాప నేను వాడు పడుకునేసాం.
ఆ, ఉమ్.
నిద్ర లేసాము. నిద్ర లేసి మళ్ళీ ఫోన్ చేశాడు మేడంకి వస్తానని
స్కూల్కి. ఆ,
ఆహా, వద్దు రాబాకు, మేము వస్తే మీ అమ్మని తీసుకురా అన్నాడు. పెట్టేసాడు. ఇక రెడీ అయ్యాడు వాడేమో.
ఉమ్,
ఆమె మాట చెప్పిందనక ఇక పెట్టేసాడు.
ఉమ్,
ఆ, పెట్టేసి నా వాళ్ళ నాన్న వచ్చి వద్దులే స్కూల్కి ఉంటాడు అన్నాడు.
ఉమ్.
ఆ మాట అన్నాడు వాళ్ళ నాన్న. సరే నేను మూడు రోజులు అపాయింట్మెంట్ తీసుకోను, ఇంత ఎట్టు చేస్తాడు అనుకోలే నేను.
అంటే బుధవారం ఉదయం వేసుకున్నాడా?
ఆ, బుధవారం.
నిన్న ఉదయం స్కూల్ స్కూల్కి రావద్దనే లోపు ఆ?
ఆ స్కూల్కి రావద్దు అన్నది మేడం. అదే వాడికి అది సార్ కొట్టింది, నన్నే ఎందుకు కొట్టాడు, వాడిని ఎందుకు కొట్టలేదు, అది అదొకటి.
ఆ,
అవి రెండే మనసులో నాటుకోపోయినాయి వాడు. నాకు చెప్పబాకు అని చెప్పింది కదా. వాడు బతిలాడుతున్నాడు, మా అమ్మకి చెప్పబాకు మేడం, చేయబాకు మేడం. వాడు తెలియకుండా చేయొచ్చు కదా, నాకు నేను వెయ్యి రూపాయలు నేను కడతాను కదా, వాడు డబ్బులు కూడా నేనే కట్టేస్తాను కదన్నా.
ఉమ్.
నా బిడ్డను వద్దాక నాశనం చేసేసారు, నాకు ఎవరున్నారు దిక్కు ఇప్పుడు.